ఇప్పుడు చాలామంది అఘోరాలని, హిమాలయ స్వామీజీలు అని చెప్పేసి ఇలా వస్తూ ఉంటారు Kumbh Mela కి. ఇప్పుడు మనకంటే టెక్నాలజీ ఉంది, సోషల్ మీడియాస్ ఉన్నాయి, వీటన్నిటి వల్ల మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ టైంలో మహాపూర్ణ Kumbh Mela జరుగుతుంది, లేకపోతే అర్ధపూర్ణ ఆ, వాళ్ళు ఎగ్జాక్ట్గా ఆ టైంకి ఎలా రాగలుగుతున్నారు?
That is the magic. వాళ్ళకి మనకు స్వాతంత్రం రాకముందు ఒక Kumbh Mela జరిగితే దానికి మదన్ మోహన్ పండిట్ మదన్ మోహన్ మాల్వియా ఇన్ఛార్జ్ ఉన్నాడు. అప్పుడు అక్కడున్న బ్రిటిష్ అధికారి ఆశ్చర్యపోయాడు. ఆ రోజుల్లో ఆ particular day twenty five lakh people ఉన్నారు. Nothing, just vast dunes of sand and ocean of people and beautiful. ఇప్పుడంటే మనిషి చేత కాస్త మలినం అయిపోయింది, కానీ అప్పట్లో నదులు, ప్రకృతి చాలా ప్యూర్ ఉండేది. ఎప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ పెరిగిందో అప్పుడు కలుషితం ఎక్కువ అవడం మొదలైంది. అప్పుడు ఎవరైతే ఆ ఆ సాధకులు ఉన్నారో వెళ్ళేవాళ్ళు, జెన్యున్గా వెళ్ళగలిగే వాళ్ళే వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ లేదు, డబ్బు లేదు.
హ్మ్.
నువ్వు ఎప్పుడో Kumbh Mela వస్తుంటే ఎప్పుడే నడుస్తూ నడుస్తూ ఆ ఊర్లో ఈ ఊర్లో ఆ టెంపుల్లో అక్కడక్కడ ఆగుతూ తీర్థయాత్రలు చూసుకుంటూ చూసుకుంటూ అట్లా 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 ఒకసారి Kumbh Mela కి వెళ్తే you may not come back also. చాలామంది అట్నుంచటే ఒక అఖాడాన్ని పట్టుకుని అట్లా హిమాలయాలకు వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
ఇంకా జీవితం ఏముంది, పిల్లల్ని కన్నా బాధకతం జీవితం.
ఇంట్లో వాళ్ళకి తెలుసు అంటారా ఈ విషయం?
అది మన సంబంధం కాదు. నేను చెప్పేది వెళ్ళే వ్యక్తి చెప్పొస్తాడు, పారిపోయి వస్తాడు. ఎప్పుడన్నా ఫోన్ ఉంది, ట్రాక్ చేయొచ్చు. ఒక్కసారి అప్పుడు ఊరు దాటితే కథం, బిస్కెటే. నువ్వు ఏడుందో కూడా తెలియదు. వాళ్ళు మొత్తం దేశం తిరిగి వచ్చిన వాడు ఊరికనే కళ్ళు కొంపలు కూడా ఉండొచ్చు అక్కడనే.
అంటే మీరు ఇలా చెప్పిన తర్వాత నాకేమనిపించిందంటే, ఇలా జరిగేటప్పుడు నెక్స్ట్ టైం ఇలా Kumbh Mela కి వెళ్ళాలంటే ఏ ఫ్యామిలీ కూడా ఎవరిని యాక్సెప్ట్ చేయరేమో కదా వెళ్ళనివ్వడానికి.
అట్లే ఉండదు. ఆనందంగా ఉండాలని ఎవడికి ఉండదు. అయితే పండిట్ మదన్ మోహన్ మాల్వీ అని ఆ బ్రిటిషర్ అడిగాడు, అసలు ఇక్కడ ఏ ఫెసిలిటీస్ లేవు, ఏమీ లేవు, తర్వాత ఒక పోస్టర్ లేదు, ఇప్పట్లాగా యాడ్స్ లేవు, టీవీలో రావడం లేదు, పొలిటీషియన్స్ మాట్లాడడం లేదు, గురువులు మాట్లాడడం లేదు, మాట్లాడిన వాళ్ళకి చేర చేరే అవకాశం లేదు, there is no means of communication, అసలు ఎట్లా వస్తారండి? అప్పుడు పండిట్ మదన్ మోహన్ మాల్వీయ మాల్వీయ చెప్పాడంట, so are you done with your question అంటే, of course sir, I'm done with my question. One word answer, calendar చూసి వస్తారు.
హ్మ్.
There is no other communication except the calendar. So ఇప్పుడు ఆ పర్టికులర్ Kumbh Mela ఎప్పుడు వస్తుంది అనే దానికి ఎగ్జాక్ట్ డేట్ అనేది క్యాలెండర్లో చూసుకొని, వాడు ఎంత దూరంలో ఉన్నాడో చెక్ చేసుకొని, అంత దూరం నుంచి ఈ క్యాలెండర్లో మెన్షన్ అయిన ఆ డేట్కి రీచ్ అవ్వడానికి ఎన్ని రోజులు ప్రయాణం చేయాలో క్యాలిక్యులేట్ చేసుకొని, ఆ తరహా ఆహారాన్ని, ఆ తరహా బట్టల్ని, ఆ తర్వాత ఆహార నిల్వల్ని తీసుకొని వాడు వస్తాడు.
హ్మ్.
అట్లా అక్కడ గుంపు వస్తున్నారు, బట్ ఎవరికి వాళ్ళు స్వయం స్ఫురణలో వస్తున్నారు. అది ట్రెక్ కాదు, లేకపోతే ఎక్కడో అట్లా విహారయాత్రకు పోవడం కాదు. ఒక మనిషి తన సాల్వేషన్ కోసం వస్తున్నాడు అక్కడికి. ప్రపంచ చరిత్రలో లేదా మానవజాతి పరిణామ క్రమంలో ఇట్లా మోక్షం కోసం ఒక చోట గుమిగూడ్డం అన్నది ఎక్కడా లేదు. అసలు మోక్షం అన్న కాన్సెప్టే విదేశీయులకు తెలియదు. Because they follow a book, that book doesn't mention liberation. ఆ బుక్లో ఏముంది? Be a good Christian, be a good Muslim, తద్వారా you will go to heaven. ఇక్కడ ఆ కాంటెక్స్ట్ కాదు.
హ్మ్.
జీవన్ముక్తి అంటే ఇంతవరకు నేను ఏదైతే అనుభవించానో పోయింది అది, భవిష్యత్తులో నేను ఏ క్లేశం లేకుండా ఏ బాధ లేకుండా హాయిగా జీవించాలన్న ఒక స్ఫురణ మనిషికి, ఓన్లీ భారతీయ ఆత్మ కలిగిన మనిషికి మాత్రమే ఆ స్ఫురణ వస్తుంది. Because ఇక్కడ ఒక ఓపెన్నెస్ ఉంది. We have tremendous tolerance towards everything. అంటే పోర్చుగీస్ వాళ్ళు వచ్చి పరిపాలించిన, మొఘల్స్ వచ్చి పరిపాలించిన, బ్రిటిషర్స్ వచ్చి పరిపాలించిన Kumbh Mela కంటిన్యూ. అంటే వాళ్ళే ఆశ్చర్యపోయేవాళ్ళు అనమాట. అంటే వీళ్ళు ఏమిటి అసలు, ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళంతా, వీళ్ళకి ఏం అక్కర్లేదా? ఇప్పుడు ఏదైనా కోరుకునేవాడికి కోరుకునేవాడు లొంగిపోతాడు, అట్లాంటి వాడు నువ్వు లొంగ తీసుకోవచ్చు. ఏమొద్దనుకునేవాడికి అసలు బట్టలు కూడా వేసుకుని నాగసాధువుకు నువ్వు ఏమిచ్చి లొంగ తీసుకుంటావు?
హ్మ్.
అసలు వాడిని చూస్తేనే ముందు నీకున్న అండర్స్టాండింగ్ అంతా ఊసి కింద పడుతుంది. How stupid you are అని తెలుస్తుంది. వాడి దగ్గర రూపాయి లేదు, వాడికి నా అనేవాడు లేడు మన కాంటెక్స్లో, బూడిద తప్ప ఏమీ లేదు. తర్వాత ప్రకృతి వాడి వస్త్రం అయిపోయింది, ఈ ఎగ్జిస్టెన్స్ వాడి ఇల్లు అయిపోయింది, వాడి శరీరం వాడికి దేవాలయం అయిపోయింది, వాడి కళ్ళలో ఏ ఎదురు చూపు లేదు, స్పష్టత ఉంది, వాడు అందరిలో పరమాత్మను దర్శిస్తున్నాడు. అట్లాంటి వాడిని నువ్వు ఎట్లా కరప్ట్ చేస్తావు? చాలామంది అట్లాంటి వాళ్ళని చూసి అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు అంతే. అంటే this liberation యొక్క ట్రూ ఎంబాడిమెంట్ అన్నట్టు. ఓన్లీ భారతదేశంలో నాగసాధు ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడు అనుకో, వాడిని జైల్లో వేస్తారు అఫెన్స్ కింద.
హ్మ్.
సో ఫ్రీడమ్ రాకముందు అంటే ఒక రెండు వందల యాభై ఏళ్ల క్రితం వరకు నాగసాధువులు కానీ అఘోరాలు కానీ ఊరల్లో తిరిగేవాళ్ళు.
హ్మ్.
Because సమాజం దాన్ని అఫెన్సివ్గా తీసుకోవాలి. అప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానీ లేకపోతే ఇంత బలమైన చట్టాలు కానీ ఈ దొంగతనాలు కానీ సీసీ కెమెరాలు కానీ లేవు. సో రాను రాను సమాజంలో రుగ్మతలు పెరిగిపోయి జనాభా పెరిగిపోవడం వల్ల వాళ్ళు సమాజంలో ఉంటే వాళ్ళకి ప్రమాదం అని తెలుసుకుని they just disappeared.
అంటే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటి నుంచి కూడా ఈ మహాపూర్ణ Kumbh Mela కు వస్తూ ఉంటారు.
వస్తారు,
అంటే ఏ ఏ దేశాల నుంచి రావచ్చంటారు?
అన్ని దేశాల నుంచి వస్తారు. ఎందుకంటే దేశం ఇంపార్టెంట్ కాదు, మనిషి ఇంపార్టెంట్.
అన్ని దేశాల నుంచి వస్తారు.
వాడు వచ్చే దేశాన్ని మనం పట్టించుకునే వద్దు. వాడు భారతదేశం నుంచి వచ్చినా Kumbh Mela కు వచ్చినప్పుడు వాడు మనిషి అంతే. ఇటలీ నుంచి వచ్చినా Kumbh Mela కు రాగానే వాడు మనిషి అంతే. అక్కడ నేషనాలిటీస్ ఉండవు, జాతి కుల మత వివక్ష ఏమి ఉండదు. అందరు వచ్చేది గంగా మే డుబ్కి లగానే కే లియే, బస్ బాత్ ఖతం.
ఇప్పుడు నెక్స్ట్ ఒక స్పిరిచువల్ కాంగ్రిగేషన్ అన్నది, ఇప్పుడు ఏదన్నా జాబ్ మేళా అంటారు కదా, ఇది kumbh mela అన్నట్టు.
హ్మ్.
బేసికల్లీ జాబ్ మేళా అంటే ఏం జరుగుతుంది?
ఆ! ఎవరెవరికైతే ఉద్యోగం కావాలో అక్కడ అన్ని రకాల జాబ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
అంటే కంపెనీలే వాళ్ళ వాళ్ళ స్టాల్స్ పెట్టుకుని ఉంటే నేను దేంట్లో ఫిట్ అవుతాను, నా సర్టిఫికేషన్, నాకున్న టాలెంట్, ఇంటెలిజెన్స్, మార్క్స్ దేనికి ఉపయోగపడతాయి అని నేను అక్కడ తెలిసిపోతుంది.
ఆ! పెట్టుకుంటే హ్మ్.
ఓవరాల్గా నాకు జాబ్ వస్తుందా రాదా, వస్తే నా శాలరీ ఎంత వస్తుంది, ఏ కంపెనీ నన్ను తీసుకుంటుంది, ఏ కంపెనీ అస్సలు తీసుకోవు, ఏ కంపెనీలో నేను పోను, ఇట్లాంటి క్లారిటీ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ముక్తి నువ్వు కోరుకుంటున్నావు, నేను కోరుకుంటుంది, ఇక్కడ ఉంది నలుగురు కోరుకుంటున్నారు, ఓకే. కానీ అందరికీ ఒకటే పద్ధతి పనిచేయదు.
హ్మ్.
ఒకడికి హఠయోగం నచ్చంటే శరీరాన్ని ఉపయోగించే ముక్తి వస్తుందని వాడు నమ్మాడు, ఒకడు మంత్రోచ్చారణే ముక్తి అని ఒకడు నమ్మాడు, ఒకడు మననం చేస్తే ముక్తి అన్నాడు, ఒకడు రుద్రాక్ష జపం చేయకపోతే చేస్తేనే ముక్తి అన్నాడు, ఒకడు గురువు కాళ్ళ దగ్గర అట్లా అంతేవాసికి పడి ఉంటే ముక్తి అన్నాడు, ఇంకొకడు ఏమన్నాడు సేవ చేస్తే ముక్తి అన్నాడు, ఒకడు తిరిగితే ముక్తి అన్నాడు. ఏదో విధంగా మైండ్ ఫ్రీ అయిపోవాలి. ఇప్పుడు నువ్వు జపం చేసినా మైండ్ ఫ్రీనే, తపము చేసినా మైండ్ ఫ్రీనే, భజన చేసినా మైండ్ ఫ్రీనే.
హ్మ్.
అట్లాగే జస్ట్ నువ్వు ఒక దేవో ఏదో ఒక దాని మీద ఫోకస్ చేసినా మైండ్ తాత్కాలికంగా ఫ్రీ అవుతుంది. అట్లాగే గురు గురు సమక్షంలో నీ అహంకారాన్ని అంతా పాతిపెట్టి ఆయన కాళ్ళు ఒత్తుతున్నప్పుడు మైండ్ ఫ్రీ అవుతుంది. అట్లాగే దేవతారాధనలో మైండ్ ఫ్రీ అవుతుంది. సో ఇవన్నీ తెలిసి కూడా ఏది నా మార్గం అని తెలియనప్పుడు నువ్వు జాబ్ మేళా పోయినట్టు Kumbh Mela కి వెళ్తావు. అక్కడ గంగానదిలో మునిగిన తర్వాత అది ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది Kumbh Mela.
హ్మ్.
ఫార్టీ ఫైవ్ డేస్లో నువ్వేం చేస్తావు? ఏదో ఇంత రొట్టెనో భోజనమో తిని అక్కడ రకరకాల దాదాపు మన భారతదేశంలో పంతొమ్మిది అఖాడాలు ఉన్నాయి, దాంతోపాటు శంకరాచార్యస్ ఉన్నారు, దాంతోపాటు రకరకాల సాంప్రదాయాలకి ఆధ్యాత్మిక సాంప్రదాయాలకు సంబంధించిన గురువులు ఉన్నారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళంతా అక్కడికి వస్తారు. ఎందుకు వస్తారు? శిష్యుల్ని కనికరించడానికి. ఇప్పుడు నేను ఒక అఖాడా, నేను ఒక విధమైన సాధన, నీది ఒక అఖాడా, నీది ఒక విధమైన సాధన, వాళ్ళది ఒక విధమైన సాధన. ఇప్పుడు నవీన్ వచ్చాడు. సో ఏ సాధన ఫిట్ అవుతుందని ఆ నలభై ఐదు రోజుల్లో ఫిగర్ అవుట్ చేస్తున్నాడు వాడు. So it's an enquiry.
హ్మ్.
ఆ నలభై ఐదు రోజుల్లో నువ్వు గురువు దొరికించుకున్నావు, నీకు సాధన దొరికింది, సాధన పద్ధతి దొరికింది. ఆ నలభై ఐదు రోజుల్లో నువ్వు ఒక ఇరవై ఒక్క రోజులు సాధన చేసావు, నీకు ఏదో మహత్వ దొరికింది. అక్కడి నుంచి నువ్వు లిబరేట్ అయిన ఫీలింగ్ ఉంటే ఇంటికి వెళ్తావు. ఇంకా నేను తెలుసుకోవాల్సింది ఏదో ఉందనుకుంటే అక్కడికి వెళ్ళిపోతావు. అటువంటి ఒక డైమెన్షన్ అది.
అంటే ఈ కారణం వల్లే ప్రపంచం నలుమూలల నుంచి కూడా వస్తున్నారు. ఎంతో మంది జనం వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఇదే అంటారు.
అవును, అసలు ఏమీ వద్దు అని పోయే ఏకైక ప్లేస్ భూమి మీద Kumbh Mela. అక్కడ ఎవడు షాపింగ్ కోసం పోడు, అక్కడ సీనరీ చూడడానికి పోడు, అక్కడ నువ్వు చూడలేవు, ఎక్కడ చూసినా జనాలే. You can't see. నేను నెక్స్ట్ Kumbh Mela కి వెళ్తా. ఇది ఓన్లీ నా అధ్యయనం మాత్రమే. It is there in my heart. Criticise చేసేవాడు క్రిటిసైజ్ దేన్నైనా చేయొచ్చు, కానీ విషయాన్ని విషయంగా చూసినప్పుడు దాంట్లో ఉన్న మహత్వ తెలుస్తుంది.